హాయ్ అండి అందరికీ. గొప్ప గొప్ప జీవితం అంటే సుఖంగా బ్రతకడం కాదు, ధర్మంగా బతకడం. నలుగురితో మంచి అనిపించుకోవడానికి నటించకు, నలుగురి మంచి చేయడానికే ప్రయత్నించు. ఆ మంచితనమే నిన్ను ఆ నలుగురికి పరిచయం చేస్తుంది. ఇది జీవిత సత్యం. ఈ రోజుల్లో బ్రతకాలంటే నటనైనా రావాలి, లేకపోతే మాటలతో మాయ చేయడమైనా రావాలి. మంచితనం, నీతి, నిజాయితీ అంటూ కూర్చుంటే బ్రతికుండగానే సమాధి కడుతుంది ఈ లోకం. నిజమే కదండి. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని ఒక్క మాట గుర్తు తెచ్చుకో. కాలం మంచి ఆటగానికి పోటీ ఇస్తుంది, కానీ చేతకాని చెమటలకు కాదు. అది ఆడి చూడు, గెలుపు నీ సొంతమవుతుంది. నీ సొంతమయ్యేంత వరకు పోరాడు. ఇదే జీవితం. ఏదైనా తప్పు చేసినప్పుడు ప్రశ్నిస్తే శత్రువు అవుతావేమో, ప్రశ్నించకుంటే బానిస అవుతావు. గుర్తుంచుకో, బానిసగా బ్రతకడం కంటే శత్రువుగా ఉండడమే మంచిది. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేలా చేస్తుంది. ఇది జీవిత. గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోకండి, అలాగే ఆలోచించకండి. అలాగే రేపటి కోసం ఎప్పుడు కలలు కనండి, కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమంగా పెట్టుకోండి.